పిల్లలు మన పాఠశాలలో అమలు చేసేటటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకము డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర ఇలాంటి కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వము మన పాఠశాలకు అందజేస్తుంది కాబట్టి రేపు జరిగేటటువంటి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో మీ తల్లిదండ్రులందరూ వచ్చి ఈ కార్యక్రమాలన్నీ తిలకించవలసిందిగా తెలియజేస్తున్నాము జాగ్రత్తగా చూడండి వినండి అన్నీ చూడండి పరిశీలించి రేపు మీ అమ్మానానులను మన పాఠశాలకు తీసుకొని రావాలి పిల్లలు చూశారు కదా రాష్ట్ర ప్రభుత్వము పిల్లల విద్యాభివృద్ధి కోసము ఎన్నో కార్యక్రమాలని ప్రవేశపెట్టి మీ అందరికీ గుణాత్మకమైనటువంటి విద్యను అందజేయడం కోసము ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని పాఠశాలలో ప్రవేశపెట్టి మీ అందరికీ మంచి విద్యను అందజేయడం కోసము ఈ కార్యక్రమాలన్నీ రూపొందించింది కాబట్టి రేపు జరిగే మెగా పేరెంట్స్ మీటింగ్కు మీ తల్లిదండ్రులందరినీ తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాలన్నీ చూపించవలసిందిగా మీకు తెలియజేస్తున్నాము ఇన్ని కార్యక్రమాలు కూడా అమలు చేస్తుంది తర్వాత ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండటం కోసము తల్లికి వందనం అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా అందజేస్తూ తల్లికి వందనం కార్యక్రమంలో పదిహేను వేల రూపాయలు ప్రతి పిల్లవాడు పాఠశాలకు వస్తే ఎంతమంది పిల్లలున్నా అంతమంది పిల్లలకు రాష్ట్ర ప్రభుత్వము అందజేస్తుంది కాబట్టి ఈ తల్లికి వందనం కార్యక్రమం వల్ల కూడా మీరు మధ్యలో పాఠశాలలో మ ఉండటాని కోసము అమలు చేస్తుంది కాబట్టి మీరు చక్కగా చదువుకొని మీ యొక్క అభివృద్ధి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించే ప్రవేశపెట్టినటువంటి అన్ని క్రమ కార్యక్రమాలని ఉపయోగించుకొని చక్కగా బడికి వచ్చి చదువుకోవాల్సిందిగా మీరు అభివృద్ధిలోకి రావాలని చెప్పి ప్రభుత్వం చూడండి ఎన్ని కార్యక్రమాలని ప్రవేశపెట్టిందో దుఃఖా సీతం మధ్యాహ్న భోజన పథకము సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ లైబ్రరీ బుక్స్ ఎఫ్ఎల్ఎన్ కిట్స్ తర్వాత అసెస్మెంట్ బుక్స్ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ ఇవన్నీ కార్యక్రమాలతో పాటు ముఖ్యమైనది తల్లికి వందనం కార్యక్రమం కూడా ప్రవేశపెట్టి మీకు ఎంతో చేదోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మీరు చక్కగా చదువుకొని వృద్ధిలోకి రావాలని మీ తల్లిదండ్రులందరినీ రేపు జరిగేటువంటి మెగా పేరెంట్స్ మీటింగ్ టీచర్స్ కార్యక్రమానికి తీసుకొని రావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాము పిల్లలు తీసుకొని వస్తారా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు కదా ఓకే వెరీ గుడ్ థ్యాంక్ యూ